లీకవుతున్న చెత్తపైకప్పు. డేవిడ్ అనే ఒక ఆలస్యపు మనిషి ఒక పాత ఇల్లులో నివసించేవాడు. ఒకరోజు అతని భార్య చెప్పారు, మన పైకప్పులో ఓ రంధ్రం ఉంది, దానివలన సూర్యకాంతి లోపలికి వస్తోంది. వర్షాకాలం రాకముందే దాన్ని మరమ్మతు చేయి. కాని డేవిడ్ పట్టించుకోలేదు. వర్షాకాలం మొదలైంది, పైకప్పు నుండి నీరు ఒలుకుతోంది. భార్య హెచ్చరించింది, పైకప్పు చేయకపోతే మన ఇంట్లోని వస్తువులు అన్నీ తడిపోతాయి. హెచ్చరిక వచ్చినా డేవిడ్ ఏమీ చేయలేదు. ఆ రంధ్రం పెద్దదయ్యింది, చివరికి పైకప్పే కూలిపోయింది. డేవిడ్ యొక్క ఆలస్యపు స్వభావం వల్ల అతని ఇల్లు ధ్వంసమైంది. కథ నుండి బోధన: సమస్య మొదలైనప్పుడు దాన్ని పరిష్కరించాలి, లేదంటే పెద్ద నష్టాన్ని ఎదుర్కోవలసి వస్తుంది.
చాలా కష్టపడి చేశాం ఈ వీడియో. మీకు నచ్చితే ఒక్క లైక్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.